హాయ్ అండి, welcome back to our channel Kalashas Kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో Mutton Paya రెసిపీని షేర్ చేస్తున్నాను. అది కూడా చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసి చూపిస్తాను. నేను ముందుగా మటన్ని ముందు రోజు నైటే ఉడికించుకొని ఇలా ఒక క్యారియర్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు కాస్త వేడి చేసి ఇలా పక్కన పెట్టుకుంటున్నాను. ఈ Mutton Paya Recipe హెల్త్కి చాలా మంచిదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వారంలో ఒక్కసారైనా మనం ఇది తింటూ ఉంటే మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయని అంటూ ఉంటారు. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ రెసిపీని సూప్ లాగా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. అందుకే నేను సూప్ లాగా ప్రిపేర్ చేస్తున్నాను, గ్రేవీ లాగా కాకుండా. 3 టమాటాలని ఉడికించేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారిపోయిన తర్వాత మిక్సర్ జార్లో వేసేసుకొని మెత్తగా టమోటా ప్యూరీని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న టమాటా ప్యూరీని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మీరు కావాలంటే నార్మల్గా కూడా టమాటాలు యూస్ చేయొచ్చు, కానీ ఈ విధంగా చేస్తే మనకి సూప్ టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే ఇలా ప్రిపేర్ చేశాను. ఇప్పుడు టమాటా సూప్ పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, 10-12 పచ్చిమిర్చి, శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర అన్నింటినీ ఆయిల్లో బాగా వేపేసుకోవాలి. మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనాని కూడా యాడ్ చేసుకోండి. ఇది మనం ప్రిపేర్ చేసుకునే ఈ కొత్తిమీర, పచ్చిమిర్చి, జీలకర్ర పేస్ట్ లాగా చేసుకోవాలి. టేస్ట్ సూపర్గా ఉంటుందండి ఇది యాడ్ చేయడం వల్ల. అది చల్లారే వరకు పక్కన పెట్టేసుకొని నేను రెసిపీని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్ని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని పెట్టేసుకున్నాను. ఇందులోకి బిర్యానీ ఆకు కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసుకొని కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకుంటున్నాను. ఇవి వేగిపోయేలోపు మనకి ఇవి చల్లారిపోయాయి కాబట్టి వీటిని మిక్సర్ జార్లోకి వేసేసుకొని మనం గ్రైండ్ చేసేసుకుందాం కచ్చాపచ్చాగా. నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు యూస్ చేస్తున్నాను కాబట్టి రెసిపీలోకి రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేయట్లేదండి. ఈ ఫ్లేవర్లో టేస్ట్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నేను కప్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఫ్రై అయిపోయిన ఆనియన్స్లోకి నేను 2-3 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకుంటున్నాను. మనం ఈ సూప్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉండాలండి. మనం యాడ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా బాగా ఫ్రై అయిపోవాలి. పచ్చి వాసన అన్నది అస్సలు ఉండకూడదు, ఎందుకంటే మనం గ్రేవీ లాగా కాకుండా సూప్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత బాగా వేగిపోతే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి, జీలకర్ర పేస్ట్ని ఇందులోకి వేసేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. మనం ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇది త్వరగానే వేగిపోతుంది.
ఇలా ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ అడుగంటకుండా వేపుకున్న తర్వాత టమాటా ప్యూరీని కూడా ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. మనం ఏదైనా సరే ఇందులో సూప్ ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి అన్నింటినీ నేను పేస్ట్ల మాదిరిగానే తీసుకున్నాను. ఇప్పుడు 1 టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం కలిసిపోయే విధంగా ఇలా కలుపుకోవాలి. నేను మటన్ పాయాని ఉడికించుకునేటప్పుడే రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసి ఉడికించుకున్నానండి. అందుకే ఇందులోకి ఇప్పుడు మరి కాస్త యాడ్ చేసుకొని ఇలా కలిపేసుకుంటున్నాను. ఇది మొత్తం బాగా వేగిపోవాలన్నమాట. లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు నేను కొద్దిగా వాటర్ వేసుకొని ఈ సూప్ని ఉడికించుకుంటున్నాను. వాటర్ ఒక చిన్న టీ గ్లాస్ మేర వాటర్ వేసుకొని ఈ సూప్ని ఉడికించుకోవాలి. ఈ Mutton Paya Recipe సంగటిలో కానీ లేదా పరాటా, చపాతీ వీటిల్లోకైతే చాలా బాగుంటుందండి. మంచి కాంబినేషన్. నేను చపాతీలోకి ప్రిపేర్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుండింది. ఇప్పుడు ఈ మసాలా మొత్తం వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న Mutton Paya సూప్తో సహా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా ఉడికిపోవాలండి. ఎంత బాగా ఉడకాలంటే ఫ్లేవర్స్ మొత్తం మారిపోవాలి. ఈ మటన్ పాయాలో ఉన్న లోపల గుజ్జు, సూప్ మొత్తం మిక్స్ అయిపోయి ఉడికిపోవాలన్నమాట. నేను ఇందులోకి మిరియాల పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. కాస్త స్పైసీగా ఉంటే బాగుంటుంది కాబట్టి. అలానే జీలకర్రని కూడా మరొక టీ స్పూన్ యూజ్ చేస్తున్నాను. ఈ Mutton Paya స్మెల్ అనేది డైవర్ట్ చేయడానికి మనం ఈ మసాలాలన్నీ యూజ్ చేసుకోవాలన్నమాట. జీలకర్ర ఫ్లేవర్ ఎక్కువగా ఉంటే ఈ సూప్ టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఆల్రెడీ Mutton Paya ఉడికించేసుకున్నాం కాబట్టి ఇది కాస్త ఒక 2-3 పొంగులు వచ్చే వరకు ఉడికించుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా బాగా ఉడకాలన్నమాట, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. Mutton Paya ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారండి. అంత టేస్టీగా ఉంటుందన్నమాట ఈ ప్రాసెస్. మనం అన్నీ పేస్ట్ లాగా చేసుకొని వేసుకున్నాం కాబట్టి టేస్ట్ మరింత ఎక్కువగా ఉంటుంది. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని సూప్ అన్నది కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. చాలా మంచి అరోమా ఉందండి. ఖచ్చితంగా ఈ ప్రాసెస్ మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఇది మనం సర్వ్ చేసేసుకుందాం. వేడి వేడిగా చపాతీలో కానీ లేదా పరాటాలో కానీ సంగటిలో కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ ప్రాసెస్లోనే ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన kalashas kitchen ఛానల్లో చాలా రకాల వీడియోస్ ఉన్నాయి, మీరు వాటిని కూడా చూసేయండి. ఏ వీడియో నచ్చినా ఒక లైక్ చేయండి. మీలో మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుందన్నమాట. మీకు నచ్చితే వాటిని కూడా చూసేయచ్చు. Thank you for watching.